అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు భాద్రపద మాసపు సోమవారం. పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి.
ఎంతో విశిష్టమైనటువంటి రోజు ఇది. ఈరోజు ఏమీ చేయకపోయినా సరే ఈ పవిత్రమైనటువంటి కథను విన్నా, చదివినా, చెప్పినా, లేదంటే వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. కష్టాలు, బాధలు బాధలు అన్నీ తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. మరి విన్నంతనే సకల శుభాలు కలుగజేసేటటువంటి ఆ పవిత్ర కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కథ స్కాంద పురాణంలోనిది. ఈ ఉమామహేశ్వర స్వామి వారి యొక్క వ్రతకథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం సూత మహర్షిని శౌనకాది మహామునులందరూ కూడా ఉమామహేశ్వర వ్రత మహిమ గురించి అడుగుతారు. అప్పుడు దానికి సూత మహర్షుల వారు ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తారు. ఓ శౌనకాది మహర్షులారా, శ్రద్ధగా ఆలకించండి. ఒకానొకప్పుడు గౌతమ మహర్షి లోక సంచారం చేస్తూ ఉండగా అతనికి మనుష్యలోకం వచ్చినప్పుడు మనుషులందరూ కూడా ఆయన ఎన్నో కష్టాలను అనుభవించడం చూస్తాడు. అయితే పుత్రులు లేని వారు కొందరు సంతానం కలిగి కూడా వారితో బాధపడేవారు కనిపిస్తారు. అలాగే మరికొందరు ధనహీనులు, కొందరు యవ్వనంలో భర్త లేని వారు, కొందరు భార్యను హత్య చేసేటటువంటి మానవులు, కొందరు భర్తను అనేక విధాలుగా హింసించేవారు, కొందరు అనేక పాప కర్మలను చేస్తూ ఉన్నవారు, క్షయ కుష్టు రోగాలతో అనేక మాయా రోగాలతో బాధపడుతూ ఉన్నటువంటి మనుషులను చూసి అసలు వీరికి ఈ కష్టాలు ఏ విధంగా తొలగిపోతాయని చెప్పి పరమేశ్వరుడిని అడగడానికి వెళతాడు గౌతముడు. అలా గౌతమ మహర్షి కైలాసానికి వెళ్ళగా అక్కడ పార్వతీ పరమేశ్వరులు నవరత్న సింహాసనం మీద కూర్చొని చక్కగా ఉంటారు. ఇక వారిని చూసినటువంటి గౌతమ మహర్షి శివపార్వతులను ఎన్నో విధాలుగా స్తుతిస్తాడు. తరువాత పరమేశ్వరుడు ఎంతో సంతోషించి ఈ విధంగా పలుకుతాడు. ఋషివర్య, నీవు ఎందుకు వచ్చావు? నీ సంకల్పం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు గౌతమ మహర్షి పరమేశ్వరుడితో ఇలా పలుకుతాడు. మహాదేవా, భూలోకంలో మనుషులందరూ కూడా తాము తెలిసి తెలియక చేసినటువంటి పాపకర్మల వలన ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు. అలాగే దుఃఖాన్ని కూడా అనుభవిస్తూ ఉన్నారు. ఏ ఒక్క మనిషి కూడా సంతోషంగా నాకు కనిపించలేదు. సర్వ సుఖాలు వారికి కలగాలన్నా, అలాగే చివరికి వారికి ముక్తి కలగాలన్నా మానవుడు ఏం చెయ్యాలి? నీకు నీ భక్తుల బాధలు తప్పకుండా తెలుస్తాయని ఇదిగో లోకంలో అందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు స్వామి. కాబట్టి వారి బాధలు పోయేటటువంటి మార్గం ఏదైనా ఉంటే చెప్పమని గౌతముడు వేడుకుంటాడు. అంతట పరమేశ్వరుడు గౌతమ మహర్షితో ఇలా పలుకుతాడు. గౌతమ, వ్రతాలన్నింటిలోనూ ఉత్తమమైనటువంటి వ్రతం ఉంది. అదే ఉమామహేశ్వర వ్రతం. ఈ ఉమా ఈ యొక్క ఉమామహేశ్వర వ్రతాన్ని భక్తితో ఎవరైతే ఆచరిస్తారో వారికి భోగభాగ్యాలతో జీవిస్తారు, చివరికి మోక్షాన్ని పొందుతారని చెప్పి పరమేశ్వరుడు తెలియజేస్తాడు. దానికి గౌతముడు ఇలా పలుకుతాడు. హే భగవాన్, మరి ఆ యొక్క ఉత్తమమైనటువంటి వ్రతం ఏ విధంగా చేయాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, ఎక్కడ పూజించాలి, దాని గురించి వివరించి చెప్పండి అని వేడుకుంటాడు. దానికి పరమేశ్వరుడు ఇలా చెబుతాడు. ఓ గౌతమ, ఈ యొక్క ఉమామహేశ్వర వ్రతాన్ని భాద్రపద శుక్ల పౌర్ణమి రోజున ఆచరించాలి. కోరికలు నెరవేరాలనుకునేవారు దానిని చాలా భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. పూర్వాభాద్ర నక్షత్రం రోజున ఆచరించాలి. మోక్షాన్ని కోరుకునేవారు ఉత్తరాభాద్ర నక్షత్రం రోజున ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి ఉన్నటువంటి కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాలతో బాధపడుతున్న వారు ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తే కనుక కష్టాలు మొత్తం తీరిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇక పుత్రులు లేని వారు కనుక ఈ వ్రతాన్ని ఆచరిస్తే పుత్ర సంతానం కలుగుతుంది. ధనాన్ని కావాలని ఆశించేవారు ఈ వ్రతాన్ని ఆచరిస్తే ధనప్రాప్తి కలుగుతుంది. పెళ్లి కాని కన్యలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే మంచి వరుడు దొరుకుతాడు. విద్యార్థులు చదువులో తిరుగులేనటువంటి గొప్ప విజయాన్ని సాధిస్తారు. కాబట్టి ఈ వ్రతాన్ని నేను పార్వతీదేవి కలిసి ఉన్నటువంటి చిత్రపటానికి చక్కగా లేదంటే విగ్రహాలకు భక్తితో పూజించాలి. కాబట్టి పార్వతీ పరమేశ్వరులను భక్తితో ఆరాధించాలి. బ్రాహ్మణులకు అలాగే బంధువులకు అన్నదానం చేయాలి. ఇరవై ఏడు మందికి అన్నదానం చేయాలి. ఇక ఈరోజు ఈ వ్రతాన్ని ఆచరించి ఉపవాసం కూడా ఉండాలి. పచ్చి పాలు తాగవచ్చు. అలాగే రాత్రి జాగరణ చేసి పరమేశ్వరుని కథలను భక్తితో వినాలి. ప్రాతకాలంలో స్నానం చేసి మరలా పూజ చేసి దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. ఇలా చేస్తే సమస్త భోగాలు కలిగి చివరికి శివలోకాన్ని కలుగుతుందని చెప్పి గౌతముడికి పరమేశ్వరుడు వివరిస్తాడు అని సూత మహర్షి శౌనకాది మహామునులందరికీ కూడా తెలియజేస్తాడు. ఇక శౌనకాది మహామునులందరూ కూడా సూతుని మరలా ఈ విధంగా అడుగుతారు. మహర్షి, ఈ వ్రతాన్ని ఇంతకుముందు ఎవరైనా ఆచరించారా? అలా ఆచరించి సకల శుభాలను కలిగేటటువంటి ఈ వ్రతాన్ని ఎవరైనా కానీ భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే కలిగేటటువంటి ఫలితం ఏమిటి అని అడుగుతారు. అప్పుడు సూత మహర్షుల వారు చెబుతాను, శ్రద్ధగా వినండి అంటూ ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తాడు. పూర్వం నర్మదా నదీ తీరంలో మకరము అనే పేరు కలిగినటువంటి పట్టణం ఉండేది. ఆ పట్టణంలో వీరసేనుడు అనేటటువంటి వర్తకుడు ఉండేవాడు. అతను గొప్ప ఐశ్వర్యవంతుడు, కానీ అతనికి సంతానం లేదు. అయితే అందుకు ఆ యొక్క దంపతులు ప్రతినిత్యము కూడా ఎప్పుడూ బాధపడుతూ ఉండేవారు. ఒకనాడు ఒక మునిశ్రేష్ఠుడు ఆ ఊరికి వస్తాడు. ఆ విషయం ఆ దంపతులకు తెలిసి ఆ మహర్షి వద్దకు వెళ్ళి ఇలా అడుగుతారు. ఓ మహానుభావా, మీకు మీరు శివానుగ్రహం వలన మాకు సంపదకు ఎటువంటి లోటు లేదు, కానీ సంతానం లేక మేము ఎంతో బాధపడుతూ ఉన్నాం. దీనికి ఉపాయం ఏదైనా ఉంటే చెప్పమంటూ ప్రాధేయపడతారు. అయితే అదంతా విన్నటువంటి ఆ యొక్క మహర్షి ఈ విధంగా పలుకుతాడు. చూడు నాయనా, సంతాన సౌభాగ్యాలు కలిగించేటటువంటి పార్వతీ పరమేశ్వరులకు ఎంతో అత్యంత ఇష్టమైనటువంటి ఉమామహేశ్వర వ్రతం అనేటటువంటి ఒక గొప్ప వ్రతం ఉంది. దానిని కనుక నీవు ఆచరిస్తే మీకు తప్పకుండా అంతా సంతానం కలగడమే కాకుండా సకల శుభాలు కలుగుతాయని చెప్పి ఆ మహర్షి తెలియజేస్తాడు. ఆ విధంగా ఆ ప్రకారం వ్రతాన్ని ఆచరించగా కొంతకాలానికి వారికి ఒక మగ శిశువు జన్మిస్తాడు. ఆ సంతోషంలో వారు ఉమామహేశ్వర వ్రతం గురించి పూర్తిగా మర్చిపోతారు. పిల్లవాడు క్రమక్రమంగా పెరిగి పదహారు సంవత్సరాల వయసు వాడవుతాడు. అదలా ఉండగా ఇక జీలం నదీ తీరాన వీర్యవంతుడు అనేటటువంటి అతను ఉండేవాడు. అతనికి అందమైనటువంటి కూతురు ఉండేది. ఆ కూతుర్ని పిల్లవాడికి ఇచ్చి వివాహం జరిపిస్తారు. అలా కొడుకు కోడలు చక్కగా అతను ఆయన భార్య సుఖంగా ఉంటూ ఉంటారు. ఆ విధంగా ఆ వర్తకుడు ఉమామహేశ్వర వ్రతం గురించి పూర్తిగా మర్చిపోతాడు. కొంతకాలానికి అతని ఇంట్లో దొంగలు పడి ఉన్నదంతా కూడా దోచుకుపోతారు. మరికొన్నాళ్లకు వారి ఇల్లు తగలబడి మొత్తం కాలిపోతుంది. ఇక ఆ విధంగా ఉండగా వారందరూ కూడా దీనావస్థలో చిక్కుకొని బాధపడుతూ ఉండగా ఒకనాడు వశిష్ఠ ఆశ్రమానికి వెళ్ళి ఆయనతో అక్కడ ఆ మహర్షిని దర్శించి వారికి జరిగినటువంటి బాధంతా కూడా వినవించుకుంటారు. అప్పుడు ఆ మహర్షి తన యొక్క దివ్య దృష్టితో అంతా తెలుసుకొని ఈ విధంగా పలుకుతాడు. ఓ వర్తకుడా, నీవు ఉమామహేశ్వర స్వామి వారి యొక్క వ్రతాన్ని మర్చిపోయావు. నీవు ఆ వ్రతాన్ని కనుక పూర్తిగా ఉల్లంఘించావు కాబట్టి ప్రతి సంవత్సరం కూడా చేయకుండా దైవాన్ని మోసం చేస్తూ వచ్చావు. దానివలన నీకు ఈ విధమైనటువంటి గతి పట్టిందని చెబుతాడు ఆ మహర్షి. కాబట్టి స్వయంగా గురువులు ఉపదేశించినటువంటి వ్రతాన్ని ఉల్లంఘించిన వారు నరకానికి పోతారు అని చెప్పి ఆ మహర్షి చెప్పగానే ఆ వర్తకుడు అలాగే అతని భార్య ఇద్దరూ కూడా పార్వతీ పరమేశ్వరులకు క్షమాపణలు చెప్పుకుంటారు. ఈ వ్రతాన్ని తప్పకుండా మేము ఆచరిస్తామని చెప్పి మనసులో అనుకొని ఇంటికి వెళ్ళగానే వారికి ఉన్నటువంటి భోగభాగ్యాలన్నీ కూడా తిరిగి మరలా ప్రాప్తిస్తాయి. అయితే వారు ఆ భోగభాగ్యాలను చూసుకొని మురిసిపోయి మరలా ఆ వ్రతం గురించి మర్చిపోతారు. ఆ వ్రతం గురించి భార్య గుర్తు చేయగా ఆ వర్తకుడు మనకు మన కుమారుడికి సంతానం కలిగిన తరువాత తప్పకుండా ఆచరిద్దాం అని చెప్పి మరలా మాటను దాటివేస్తాడు ఆ వర్తకుడు. ఆ తరువాత ఒకనాడు ఆ వర్తకుడు అలాగే తన కుమారుడు ఇద్దరూ కలిసి ఏదో పని నిమిత్తం నదీ తీరానికి పడవలో ప్రయాణిస్తూ ఉంటారు. అయితే అప్పుడే విపరీతమైనటువంటి గాలి వాన పెనుగాలులు వీస్తూ ఉండడం వలన వారు ప్రయాణిస్తూ ఉన్నటువంటి ఆ పడవ మునిగిపోతుంది. అప్పుడు ఆ పడవలో ఉన్నటువంటి ఆ వర్తకుడి యొక్క కుమారుడు కనిపించడు. ఇక ఆ వర్తకుడు ఎంతో బాధపడుతూ ఒడ్డుకు వచ్చి జరిగిందంతా కూడా తన భార్యకు అలాగే తన కోడలికి వివరిస్తాడు. ఆ తర్వాత వారందరూ కూడా చేసేదేమీ లేక చాలా దుఃఖిస్తూ ఉంటారు. ఇక దానికి తోడు వీరసేనుడికి ఏదో వింత వ్యాధి సోకి అతని యొక్క శరీరం మొత్తం కృషించుకుపోతూ ఉంటుంది.
అయితే ఒకనాడు కోడలైనటువంటి పుష్పావతి అదంతా కూడా చూసి ఎంతో దుఃఖంతో రేవా నదీ తీరానికి చేరుకుంటుంది. అక్కడ కొందరు స్త్రీలు ఏదో వ్రతాన్ని ఆచరిస్తూ ఉండడం ఆమె చూస్తుంది. అప్పుడు ఆమె వారి దగ్గరకు వెళ్ళి, ఈ వ్రతం ఏమిటి, ఈ వ్రతం ఏ విధంగా ఆచరించాలి, ఈ వ్రతానికి కలిగేటటువంటి ఫలితం ఏమిటి అని వారిని అడుగుతుంది. దానికి ఆ స్త్రీలు ఈ విధంగా జవాబిస్తారు. ఓ వనిత, మా కుమారుడు సముద్రంలో మునిగిపోయాడు. ఆ తరువాత అతని జాడ కనిపించడం లేదు. కాబట్టి అతని జాడ కోసమై ఉమామహేశ్వర స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నాం అని చెబుతారు. వెంటనే ఆమె కూడా ఆ వ్రతాన్నంతా కూడా చూసి తీర్థ ప్రసాదాలను తాను కూడా స్వీకరించి, నా భర్త కూడా తిరిగి ఇంటికి వస్తే తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరిస్తాను అని చెప్పి మనసులోనే సంకల్పం చెప్పుకొని తిరిగి ఇంటికి వస్తూ ఉంటుంది. ఆమెకు మార్గ మధ్యంలో ఒక శివలింగం కనిపిస్తుంది. ఆమె ఆ శివలింగం చెంతకు చేరి స్వామికి నమస్కరించి బిల్వపత్రాలతో పుష్పాలతో చక్కగా స్వామిని పూజిస్తుంది. అప్పుడు ఆమెకు ఆ శివలింగం నుండి ఈ విధంగా ధ్వని వినిపిస్తుంది. ఓ వనిత, మీ మామ వ్రతభ్రష్టుడు, అందుకే ఇటువంటి విపరీతమైనటువంటి శోకం మీకు కలుగుతుంది అని వినిపిస్తుంది. ఇక ఆ పుష్పావతి స్వామివారికి క్షమాపణలు చెప్పుకొని ఇంటికి వచ్చి అత్తగారికి జరిగిందంతా కూడా చెబుతుంది. ఇక వారిద్దరూ కలిసి ఆత్రేయ మహర్షి వద్దకు వెళ్ళగా వారిద్దరూ కలిసి ఉమామహేశ్వర స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తారు. ఆ విధంగా వారు వ్రతం చేసిన తరువాత వారం రోజులకు భర్త నీటిలో కొట్టుకువచ్చి బ్రతికి దైవశాన ఇంటికి వస్తాడు. అంతట పుష్పావతి తన భర్తను చూసి ఎంతో సంతోషిస్తుంది. దాంతో వారి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మామగారికి సోకినటువంటి వింత వ్యాధి కూడా తొలగిపోతుంది. ఆ తరువాత వారు ఆ వ్రతాన్ని ఎప్పుడూ కూడా ఉల్లంఘించకుండా ప్రతి పౌర్ణమి నాడు కూడా ఉమామహేశ్వర స్వామి వారి యొక్క వ్రతాన్ని భక్తిష్టతలతో ఆచరించేవారు. చివరికి వారు ఆ వ్రతాన్ని ఆచరించి సుఖ సంతోషాలను పొంది శివ సాయుధ్యాన్ని పొందారని చెప్పి సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా వివరించినటువంటి ఉమామహేశ్వర స్వామి వారి యొక్క వ్రతకథ ఇది. కాబట్టి ఓ శౌనకాది మహామునులారా, విన్నారు కదా ఉమామహేశ్వర స్వామి వారి యొక్క వ్రతకథ. ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా కూడా సకల శుభాలు కలుగుతాయి. అంతటి పవిత్రమైనటువంటి కథ ఈ యొక్క ఉమామహేశ్వర స్వామి వారి యొక్క వ్రతకథ. ఇక ఈ గ్రహణ సమయంలో ఒక మహాపతివ్రత కథ గురించి తెలుసుకుందాం. చవన మహర్షి తండ్రి భృగు మహర్షి. చవన మహర్షి యొక్క వృత్తాంతం mahabharatam, దేవీ భాగవతం, అష్టాదశ పురాణాలలో చెప్పబడింది. ఈ చవన మహర్షి సూర్యకుమారులైనటువంటి అశ్వినీ దేవతలకు యజ్ఞాల్లో హవిస్సులు, సోమరసాన్ని ఇప్పించాడు. ఇతని భార్య పేరు సుకన్య. మామగారు ఇక్ష్వాకు వంశం సూర్యవంశస్థుడైనటువంటి శర్యాతి. వీరి కుమారుడు ప్రమతి, దధీచి, ఆప్రవాణుడు.
శర్యాతికి ఒక కుమారుడు, కుమార్తె ఉండేవారు. కుమార్తె పేరు సుకన్య. ఆమె నవయవ్వన సుందరాంగి. ఒకనాడు శర్యాతి వనవిహారానికై రాజధానికి దగ్గరలో ఉన్నటువంటి మానస సరోవరం అనేటటువంటి సరస్సుకు కుటుంబ సమేతంగా చేరుకుంటాడు. ఆ సరోవరం దగ్గరలో ఉన్నటువంటి ప్రదేశంలో అనేక వైవిధ్యమైనటువంటి పశుపక్షాదులు ఉండేవి. అక్కడే ఉండేటటువంటి అడవిలో భృగు మహర్షి కుమారుడైనటువంటి చ్యవన మహర్షి ప్రాణామాయంతో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. దీర్ఘ తపస్సు వలన ఆయన మీదకు చలిచీమల పుట్ట చేరుకుంటుంది. ఆ పుట్ట చుట్టూ చేరడం వలన చ్యవన మహర్షి ఒక మట్టి ముద్ద వలె కనిపించేవాడు. ఇక శర్యాతి కుమార్తె సుకన్య కూడా వనవిహారం చేసుకుంటూ చ్యవనుడు తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి పుట్ట వద్దకు వస్తుంది. చ్యవన మహర్షి పుట్టతో కప్పబడి ఉండడం వలన శరీరం మొత్తం కనిపించకుండా కేవలం రెండు కళ్ళు మాత్రమే మినుగురు పురుగు వలె సుకన్యకు కనిపిస్తూ ఉంటాయి. ఇక సుకన్య అది ఒక పురుగు వలె ఉందని చెప్పి భావించి పుల్లతో తీయడానికి ప్రయత్నిస్తుంది. అది గమనించినటువంటి చ్యవన మహర్షి తాను లోపల తపస్సు చేసుకుంటున్నానని తనను పుల్లతో పొడవద్దని చెప్పి వారిస్తాడు. కానీ ఆ విషయం గ్రహించినటువంటి సుకన్య పుల్లతో చ్యవన మహర్షి యొక్క రెండు కళ్ళు పొడుస్తుంది. చ్యవనుడికి ఉన్నటువంటి కంటి చూపు పోతుంది. కంటి చూపు పోవడంతో చ్యవన మహర్షి ఎంతో కోపంతో శర్యాతి యొక్క సైనికులకు, మంత్రులకు శర్యాతికి మలమూత్రాలు రాకుండా బంధించేస్తాడు. మలమూత్రాల మలమూత్రాలు బందీ అవడంతో తాను చింతుడై ఉన్నటువంటి శర్యాతి వద్దకు సుకన్య వచ్చి తాను అడవిలో తెలియక చేసినటువంటి అకృత్యం గురించి చెబుతూ విలపిస్తూ ఉంటుంది. అప్పుడు విషయం తెలుసుకున్నటువంటి శర్యాతి సకల పరివారంతో అడవికి వెళ్ళి ఆ మహర్షిని కలిసి అపచారాన్ని మన్నించమంటూ క్షమించమని వేడుకుంటాడు. అప్పుడు చ్యవన మహర్షి శాంతిచిత్తుడై ఉండి తన చూపు పోవడం వలన తనకు ఉపచారాలు చేయడానికి వీలుగా శర్యాతి కుమార్తె సుకన్య అని చెప్పి ఈమెని వివాహం చేసుకోవాలని చెప్పి భావించి తనకిచ్చి వివాహం జరపమని అడుగుతాడు. దానికి శర్యాతి సంకోచిస్తూ ఉంటే సుకన్య ముందుకు వచ్చి తన వలన అపచారం జరిగిందని చెప్పి ఆ యొక్క అపచార నివృత్తి చ్యవన మహర్షికి ఉపచారాలు చేయడం ద్వారానే తీరిపోతుందని చెప్పి తండ్రితో తన వివాహం చ్యవన మహర్షితో జరిపించమని చెప్పి చెబుతుంది. ఇక వివాహం జరిగాక చ్యవన మహర్షి ఆశ్రమానికి నారచీరలు కట్టుకుని చేరుకుంటుంది సుకన్య. పతికి సర్వ విధాలా ఉపచర్యలు చేస్తూ ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటూ ఉంటుంది. అలా కాలం గడుస్తూ ఉండగా ఒకనాడు సుకన్య నదికి నీరు తీసుకురావడానికై వెళ్ళినప్పుడు ఆ మార్గంలో వెళుతూ ఉన్నటువంటి అశ్విని దేవతలు సుకన్యను చూసి ఎవరీ నవయవన సుందరాంగి అని చెప్పి మనసులో అనుకొని ఆమెను పరిచయం అడుగగా సుకన్య చ్యవన మహర్షి భార్యను అని చెబుతుంది. అప్పుడు వారు ఆ గుడ్డిమునితో కాలం వెల్లబిచ్చే వెళ్ళబుచ్చే బదులు తమతో వచ్చి సర్వసుఖాలను అనుభవించమని చెప్పి కోరుతారు. దానికి సుకన్య అంగీకరించకుండా తన యొక్క పాతివ్రత్య ధర్మాన్ని వారికి తెలియజేస్తుంది. అప్పుడు అశ్విని దేవతలు ఆమెకు ఒక పరీక్ష పెట్టదలచి ముసలివాడు గుడ్డివాడు అయినటువంటి చ్యవన మహర్షిని తాము తమ యొక్క వైద్య శక్తులతో తమ వలె నవ చేస్తామని చెప్పి ఆమె తన భర్తను గుర్తించమని చెప్పి పలుకుతారు. ఆ విషయం చవన మహర్షికి తెలుపగా చవన మహర్షి కూడా అందుకు అంగీకరిస్తాడు. ఇక ఆ ముగ్గురు కూడా నదిలో స్నానం చేసి బయటకు వస్తారు. ఆ ముగ్గురు చూడటానికి ఒకే విధంగా నవయవనంలో కనిపిస్తారు. ఆ ముగ్గురిని చూసి మొదట తన పతి ఎవరా అని చెప్పి సంశయించి మనసులో సుకన్య జగన్మాతను ప్రార్థించి చవనుణ్ణి గుర్తిస్తుంది. దానికి అశ్వినీ దేవతలు కూడా ఎంతో సంతోషించి తమకు సెలవు ఇవ్వమంటూ చవన మహర్షిని వేడుకుంటారు. అప్పుడు చవన మహర్షి తనకు యవ్వనం ప్రసాదించినటువంటి కారణం వలన ఏదైనా కానీ వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు అశ్వినీ దేవతలు తమకు యజ్ఞయాగాదుల్లో సోమరసం ఇంద్రుడు ప్రసాదించడం లేదని చెప్పి ఆ యొక్క సోమరస పానం కావాలని చెప్పి కోరుకుంటారు. అందుకు చవన మహర్షి ఆ వరాన్ని వారికి ప్రసాదిస్తాడు. ఇంకా ఈ యొక్క మహాలయ పక్షంలో వినవలసినటువంటి కథల్లో మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం కృతయుగంలో వంగదేశంలో బభ్రువాహనుడు అనేటటువంటి ఒక రాజు ఉండేవాడు. అతను సాగరమే నలువైపులా హద్దుగా చేసుకుని తన రాజ్యాన్ని ఎంతో సామర్థ్యంతో రక్షించుకుంటూ ధర్మానుసారంగా రాజ్య పరిపాలనను చేస్తూ ఉండేవాడు. ఆయన తన జీవన కాలంలో భూమిని అంతటినీ కూడా భోగించి రక్షించాడు. ఓటమి పాలనేది ఎప్పుడూ కూడా అయ్యింది లేదు. ఆపదల పాలు రాజ్యాన్ని చేయలేదు. అతని ప్రజలు ఏనాడు కూడా చోరభయాన్ని కానీ దుష్టజనుల ద్వారా కలిగేటటువంటి ఉపద్రవాన్ని కానీ రుచి చూడలేదు. ఇక అతని రాజ్యంలో అసలు పాపులే లేరు, రోగాలు లేవు, రోగ భయాలు లేవు. ఆ ప్రజలందరికీ కూడా తమ ధర్మంపై భక్తి శ్రద్ధలే కాకుండా అనురక్తి కూడా ఉండేది. ఇక అతను ఎప్పుడూ కూడా తన వృత్తిని ప్రేమిస్తాడు, గౌరవిస్తాడు, అలాగే ఆరాధిస్తాడు. ఈ మూడు లక్షణాలు పౌరులలో లేనప్పుడు వారికి తగినటువంటి రాజే తయారవుతాడు, వారికి తగినటువంటి రాజ్యమే వస్తుంది. అయితే ఇతను అన్నిటికీ కూడా అధేయుడు. తేజస్సులో సూర్యుణ్ణి, స్థిర మనస్కర్త, స్థిత ప్రజ్ఞాత్వాలతో ప్ర పర్వతాన్ని చక్కగా తలపించేటటువంటి ఈ యొక్క బభ్రువాహన మహారాజు ఒకనాడు ఒక వంద మంది అశ్వారూఢులైనటువంటి మిత్రులతో కలిసి, సైనికులందరితో కలిసి తన యొక్క పంచకళ్యాణిపై వేటకు బయలుదేరుతాడు. వారందరూ కూడా ఒక దట్టమైనటువంటి అడవిలోకి ప్రవేశిస్తారు. యోధుల సింహనాదాలతోనూ శంఖధ్వనులతోనూ దుందుబుల యొక్క చప్పులతోనూ అడవంతా కూడా మార్మోగుతూ ఉంటుంది. ఇక సైనికులకు అవి నలువైపులా నుండి తమ యొక్క రాజుగారి యొక్క కీర్తిని గానం చేస్తున్నట్లుగా వినిపించి వారు కూడా ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు సాగిపోతూ ఉంటారు. అది చాలా పెద్ద అడవి. జనమంటే లేరు, కానీ అన్ని రకాల చెట్లు, చేమలు, లతలు, దుబ్బులు, అలాగే అన్ని రకాల హింస్రక సాధు జంతు సమూహాలు ఉంటాయి. అన్ని రకాల జంతువులు వేటాడుతూ వేటకొక జంతువును కూల్చివేస్తూ ఆ యొక్క బభ్రువాహన మహారాజు ఒక లేడిపై బాణం వేస్తాడు. ఆ లేడి దెబ్బతిని కూడా దైవవశాన శరవేగంతో పరిగెడుతూ ఉంటుంది. ఇక రాజు అన్నీ మర్చిపోయి వేట తమకంలో పడి దానిని వెంటాడుతూ వెంటాడుతూ వాయువేగంతో ప్రయాణిస్తాడు. పరివారానికి దూరం అయిపోతాడు. అలా ఒంటరిగా అత్యధిక దూరం వెళ్ళి ఆ అడవిని దాటి మరొక ఘోరమైనటువంటి అడవిలోకి ప్రవేశిస్తాడు. లేడి చిక్కాకగానే ఆయనకు పరివారం, ఆకలి దప్పులు గుర్తుకురావు.
పరివారం బాధ పెద్దగా ఆ యొక్క అసహాయ సూర్యుడికి లేవు. కానీ అలవి మీరినటువంటి ఆకలి, తట్టుకోలేనంత దప్పిక ఆయన్ను మిక్కంటుగా బాధించడం మొదలెడతాయి. వేటాడటం నీటి కోసం మొదలవుతుంది. భగవంతుడి దయ వలన ఆయనకు అచిరకాలంలోనే హంసల సారస పక్షుల యొక్క సవ్వడి వినిపిస్తుంది. చురుకైన వాడు కాబట్టి వెంటనే ఆ దిశగా కదిలి దివ్యమైనటువంటి సరోవాన్ని తెలుసుకొని ముందు హాయిగా స్నానం చేసి తరువాత నీలకమలాల ఎర్ర కలువల యొక్క పుప్పొడులతో సుగంధితమై శుచికరమైనటువంటి రుచికరమైనటువంటి శీతల పానీయాన్ని సేవించగానే దాహంతో పాటు ఆకలి కూడా మాయమైపోతుంది. ఇక ఏ దారి పట్టకుండా అక్కడే ఉన్నటువంటి ఒక పెద్ద చెట్టు నీడలో కూర్చొని తన పరివారం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. గుర్రం కూడా దాహం తీర్చుకొని ఆయన వెనకే నిలబడి పచ్చిక మేస్తూ ఉంటుంది. ఇక రాజుగారు ఆస్తరణాన్ని పరుచుకొని డాలును తల కింద నిడుగా పెట్టుకొని విశ్రమిస్తాడు. రాజుగారి కనులు ఇంకా కూడా పూర్తిగా మూతపడకముందే వంద ప్రేతాలతో కలిసి అడవినంతా కూడా కలయదిరుగుతూ ఉన్నటువంటి ప్రేతవాహనుడు అనే పేరుతో ఉన్నటువంటి ప్రేతం ఒకటి అక్కడకు వస్తాడు. వారు నడుస్తున్నటువంటి ఎముకల పోగుల్లా ఉంటారు చూసేదానికి. ఎముకలపై బిగుతుగా దుప్పటి కప్పినట్లుగా చర్మం ఉంటుంది, మాంసం ఉండదు. వారు వచ్చినటువంటి అలికిడికి ఆ రాజు కళ్ళు తెరిచి చూసి ఇంతవరకు తాను ఎప్పుడూ కూడా చూసి ఎరగనటువంటి భయానక దృశ్యాన్ని చూసినప్పటికీ కూడా ఆ రాజు ధైర్యాన్ని కోల్పోకుండా ఒక్కసారిగా చివ్వున లేచి ధనుర్బాణాలను అందుకొని వింటికి బాణాన్ని మెరుపు వేగంతో సంధించి ప్రేతవాహనుడికి గురిపెట్టి నిలబడతాడు. అయినా ఆయనకి వారిని చంపేటటువంటి ఉద్దేశం లేదు కాబట్టి సౌమ్యంగానే ఇలా అడుగుతాడు. ఎవరు మీరు? ఎక్కడి నుండి వచ్చారు? మీరు మీకు ఈ యొక్క వికృత శరీరాలు ఏ విధంగా ప్రాప్తించాయి అని అడుగుతాడు. ప్రభు, ఓ రాజా, మీ దర్శన సాంగత్య మాత్రం చేత నాలో ప్రేతభావం మొత్తం నశించింది. ఇప్పుడు నాకు పరమగతి ప్రాప్తించబోతుందని నాకు అర్థమవుతుంది. నేను ధన్యుణ్ణయ్యాను మహానుభావ, నాకంటే ఇక ధన్యులు లేరు అంటూ ఉన్నటువంటి ఆ ప్రేతనాయకుని యొక్క మాటలు విని కాస్త శాంతించి విల్లములన్నింటినీ కూడా దించి బభ్రువాహనుడిలా అంటాడు. ప్రేతమా, నాకేం అర్థం కావడం లేదు. ఈ వనం చూస్తే చాలా భయంకరంగా ఉంది. ఇక్కడేదో దివ్య సరోవరంలాగా నాకు కనిపించి కాసేపు ఇక్కడ విశ్రమిస్తే ఉరుముల పిడుగుల ధ్వనులు వినిపిస్తున్నాయి, అలాగే మెరుపులు కూడా కనిపిస్తున్నాయి, నానా ప్రకారాల హింసక సౌమ్య జంతువుల యొక్క కూతలు కూడా వినిపిస్తున్నాయి. కానీ నాకు ఒక్కటి కూడా కనిపించలేదు. ఇదంతా మీ ప్రభావం కావచ్చు. ఇంతకీ మీకు ఈ అవస్థ ఎలా దాపురించింది? మహారాజా, ప్రేతాలన్నీ ఒకప్పటి నరులే. మేం చేసుకున్నటువంటి పాపం వల్లే మాకు ఈ దురావస్థ ప్రాప్తించింది. ఏ ప్రాణులకైతే అగ్ని సంస్కారం, శ్రాద్ధం, తర్పణం, షట్పిండాలు, దశగాత్రాలు, సంభీటీకరణం జరగవో వారే ప్రేతాలై తిరుగుతూ ఉంటారు. అంతేకాక విశ్వాసఘాతకులు, తాగుబోతులు, బంగారం దొంగలు, అపమృత్యువాత పడిన వారు, ఈర్ష్యతో ఉండేవారు, పాపాలకు తెలిసి తెలిసి ప్రాయశ్చిత్తం కూడా చేసుకోలేని వారు, గురుపత్ని గమనులు, ఇలాంటి పరమ పాపాత్ములందరూ కూడా ప్రేత రూపాలను ధరించి ఇక్కడే నివసించాలి. మాకసలు తిండి, నీరు బహుదుర్లభం. అత్యధిక పీడితులను ఈ విశ్వాస్ ఈ యొక్క విశ్వంలో ఎవరైనా ఉన్నారా అని అడిగితే అది మేమే. అందుకే ఓ మహారాజా, నేను ఎలాగో బతికిపోయాను, కానీ మీరు వీరందరికీ కూడా ఔర్ధ్వదైహిక సంస్కారాలను గావించండి. ఎవరూ లేనివారు పోయినప్పుడు వారి అపరక్రియలను రాజే నిర్వహించడం శాస్త్ర సమ్మతం. దీనివలన గొప్ప పుణ్యం కూడా వస్తుంది. మీకు పరలోకంలో సుఖస్థానం కూడా ఏర్పడుతుంది. ఈ ప్రేతాలకు ప్రస్తుత దుఃఖ వినాశం అవుతుంది. రాజుకు పుణ్యం వలన ఈ లోకంలో కష్టాలు కూడా తొలగిపోతాయి. మహారాజా, ఈ లోకంలో ఎందరో ఉన్నారనుకుంటాం, కానీ ఎవరికెవరు, చివరికెవరు, పుత్రులు, భార్య ఎవరైనా కానీ మన స్వార్థం కొద్దీ మన చేత రావింపబడతారు. కాబట్టి వారి స్వార్థం నెరవేరినంతకాలం మనం గౌరవింపబడతాం. ఎవరి కర్మను వారే అనుభవించాలి. మనిషి పోయాక ధనం ఇంటి దగ్గరే వీడ్కోలిస్తుంది. బంధువులు శ్మశానం దాకా వచ్చి వీడ్కోలిస్తారు. ఇక శరీరం కాష్టంలో వీడ్కోలు సలుపుతుంది. విడిపోకుండా పరలోకంలోకి వచ్చేవి పాపపుణ్యాలే. కాబట్టి మహారాజు జ్ఞాన సముపార్జనార్థమై ప్రేతనాయకుని యొక్క ఆత్మకథ అంతా కూడా అడిగి ఈ విధంగా తెలుసుకుంటాడు. అప్పుడు ఆ ప్రేతనాయకుడు, ఓ రాజా, ప్రేతాన్ని కాకముందు నేను ఒక సంపన్నమైనటువంటి వైశ్యుణ్ణి. నా పేరు దేవగుప్తుడు. మాది సర్వసంపదలకు, సుఖాలకు, ధర్మాలకు కూడా నెలవైనటువంటి విదిశా నగరం. నేను ధర్మకార్యాలన్నింటినీ కూడా శ్రద్ధగా సంపన్నం చేస్తుండేవాడిని. నా వలన నా వలన చేయబడినటువంటి హవ్యాలతో దేవతలు, కవ్యాలతో పితరులు సంతుష్టి పొందేవారు. నానా ప్రకారాల దానాలతో నేను బ్రాహ్మణులను బాగా సంతృప్తిపరిచాను. నా ఆహార విహారాలు చక్కని క్రమశిక్షణతో చాలా బాగా ఉండేవి. దీనహీన అనాథ బృందాలకు, సత్ప్రాతులకు అనేక ప్రకారాలుగా సహాయాన్ని అందించాను. కానీ దైవయోగమున అవన్నీ కూడా ఇప్పటి వరకు నిష్ఫలములయ్యాయి. నాకు సంతానం కానీ, బంధుబాంధవులు కానీ, మంచి మిత్రులు కానీ లేరు. కాబట్టి నాకు ఔర్ధ్వదైహిక కర్మలు జరగలేదు. అందువల్ల ఇలా ప్రేతరూపినై ఉండిపోయాను. మహారాజా, ఏకాదశాహాలు, త్రిపాక్షికాలు, షాణ్మాసికాలు, మాసిక శ్రాద్ధాలు, వార్షికం, ఇలా మొత్తం శ్రాద్ధాల సంఖ్య పదహారు. ఏ మృతకుడికైతే ఈ చేయబడవో అతను ఆమె మిగిలినటువంటి కార్యక్రమాలు శ్రాద్ధాలు ఎన్ని చేసినా కూడా ప్రేత రూపంలో ఉండిపోవాల్సిందే. కాబట్టి ఓ మహాత్మా, ఈ లోకంలో రాజు అన్ని వర్ణాల వారికి బంధువు అవుతాడని శాస్త్రాలు చెప్తూ ఉండడం, మీరు శ్రాద్ధాల ద్వారా మమ్మల్ని ఉద్ధరించగలరు అని మేము నమ్ముతున్నాం. ఇంతవరకు చెప్పి ప్రేతవాహనుడు గొప్ప మణిని తీసి ఆ రాజుకు ఇవ్వబోతూ ఉండగా, ఓ రాజా, ఇది బహుమూల్యం కలిగినటువంటి మణిరత్నం, మీరు నాపై దయతో దీనిని గ్రహించండి అని చెప్పి అంటూ ఉండగానే రాజు అతన్ని ఆపి, మహాశయ, నేను క్షత్రియుడును, మహారాజును, నా చెయ్యి కింద పెట్టకూడదు, దానమును గ్రహించకూడదు. అయినా మీ పని నేను తప్పక చేసి పెడతాను, మీకేం కావాలో చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ప్రేతవాహనుడు, మహారాజా, నాకు శ్రాద్ధ కర్మలు జరగలేదు, నా పేర వృషోత్సర్గం కూడా జరగలేదని అడుగుతాడు. అవన్నీ నేను చేస్తాను, కానీ నాకు ఇది చెప్పు, మా వాళ్ళల్లో ఎవరైనా కానీ ప్రేత ప్రేత దశలోనే ఉండిపోయారనే విషయం నాకు ఎలా తెలుస్తుంది? ప్రేతాలకు ముక్తి కలగాలంటే ఏం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ యొక్క ప్రేతం, ఓ రాజా, ప్రేతాలుగా అష్టకష్టాలు అనుభవిస్తున్న వారి యొక్క ఆస్తులను కానీ, కనీసం వంశనామాంకిత ప్రతిష్టను కానీ అనుభవిస్తున్న వారికి సరైనటువంటి కారణం లేకుండా కొన్ని కష్టాలు వస్తుంటాయి. బుద్ధిమంతులైనటువంటి పురుషులకు కూడా లైంగిక పీడలు బాధిస్తుంటాయి. శాస్త్రోక్తంగా ఋతుకాలంలో సంభోగించిన సంతానం కలగదు. స్త్రీలలో నెలపొడవునా ఋతుక్రమ బాధలు వస్తుంటాయి. నడి వయసులోనే బంధువులు, యవనంలోనే పరిజనులు మృత్యువాత పడుతుంటారు. అకస్మాత్తుగా ఆదాయం పడిపోతుంది. అకారణంగా ప్రతిష్ట మసకబారుతుంది. ఉన్నట్టుండి ఇల్లు మొత్తం తగలబడిపోతుంది. గృహంలో నిత్య కలహాలు, మిథ్యాపవాదాలు, రాజయక్షం వంటి రోగాలు నిండుగా ఉంటాయి. వ్యాపారం సలక్షణంగానే జరుగుతూ ఉన్నట్లు కనిపించినా లాభాలు కనిపించవు. వర్షాలు సకాలంలో పడినా పంటలుండవు. ఉన్నట్టుండి సహధర్మచారిణి తిరగబడుతుంది. ఇలాంటి బాధలను బట్టి ప్రేతాత్మ యొక్క ఉనికిని పోల్చుకోవచ్చు. వెంటనే వృద్ధులతో చర్చించి గతించిన వారి పేర దానాలను చేయించి వృషోత్సర్గం చేయిస్తే అచిరకాలంలోనే పరిస్థితిలో ఉన్నటువంటి మార్పు మనం చూడవచ్చు. సరే, ఇప్పుడు నేనేం చేయాలి? రాజా, మీకెలాగో అధికారం ఉంది కాబట్టి మీరే మా అందరికీ శ్రాద్ధాలను, ఔర్ధ్వదైహిక క్రియలను చేయండి. లేదా కొంతమందికి అయ్యాధికారాన్ని దారాదత్తం చేసి చేయండి. చివర్లో వృషోత్సర్గం చేయగానే మా యొక్క ప్రేత రూపాలన్నీ నశించి మాకు ఉత్తమైనటువంటి గతులను ప్రాప్తిస్తాయి ప్రాప్తిస్తాయి కాబట్టి నా యొక్క సంస్కారాన్ని పౌర్ణమి రోజు కానీ లేదంటే రేవతి నక్షత్రయుక్త తిథుల్లో చేయండి. శ్రేష్ఠులైనటువంటి బ్రాహ్మణులను ఆహ్వానించి చక్కగా అగ్నిస్థాపన చేయించి వేద మంత్రాలతో యథావిధానంగా హోమం చేయండి. వీలైనంత గొప్ప సంఖ్యలో బ్రాహ్మణులను ఆహ్వానించి వారికి భోజనాలను పెట్టించండి. మహారాజా, దీనికి అయ్యేటటువంటి ఖర్చుని మీ ప్రజలపై కానీ మీపై కానీ రుద్దడం ధర్మసమ్మతం కాదు. పైగా నాకు ఈ రత్నంతో ఇక ఏ అవసరం కూడా లేదు కదా అంటూ రాజుగారి పాదాలను పాదాలకు తలను ఆంచి నమస్కరించి ఆ యొక్క మణిరత్నాన్ని కూడా ఆయన పాదాల వద్దే ఉంచి తన అనుచరులతో సహా అదృశ్యమవుతాడు ప్రేతవాహనుడు. కాబట్టి ఆ యొక్క ఆ మణిరత్నంతోనే ఆ రాజు ఆ ధనం ద్వారా ప్రేతాలన్నిటికీ కూడా అపరకార్యాలు నిర్వహిస్తాడు. ఆ సంస్కారం సంపూర్ణం కాగానే ప్రేతాలన్నీ కూడా సువర్ణమైనటువంటి దేహ సుషే శుభేతులై రాజుకు దర్శనమిచ్చి ప్రణామం చేసి దేవదూతలతో కలిసి నిష్క్రమిస్తాయి. కాబట్టి తెలుసో తెలియక చేసినటువంటి తప్పులతో ప్రేతరూపాన్ని అనుభవిస్తూ ఉన్నటువంటి మన యొక్క పూర్వీకులు ఎవరైనా కానీ ఉండి ఉండొచ్చు. కాబట్టి మనకు ఈ యొక్క మహాలయ పక్షంలో మనకు గొప్ప అవకాశంగా భావించి వారికి చేయవలసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయించి పేదవారికి ఏదైనా కానీ సహాయాన్ని అందించడం వల్ల వారు కూడా సంతుష్టులవుతారు. ఈ మహాలయ పక్షం అంటే పితృదేవతలకు ఎంతో ఇష్టమైనటువంటి రోజులు. కాబట్టి ఏదైనా కానీ వారి గురించి ఏ కార్యమైనా కానీ జరిపించాలంటే ఇవి మనకు దొరికినటువంటి అమూల్యమైనటువంటి రోజులుగా భావించాలి. ఈ రోజున ఈ కథను మీ అందరికీ కూడా తెలియజేయడం నా అదృష్టంగా భావిస్తూ మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.